మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. నేను మీ KLN Prasad, న్యాయవాది, సీనియర్ పొలిటీషియన్. ఈరోజు ఒక హాట్ టాపిక్ నడుస్తున్నది జమిలి ఎన్నికల గురించి. జమిలి ఎన్నికలు అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్, దేశంలో ఒకేసారి ఎన్నికలు జరగాలని ప్లాన్తోని గత లాస్ట్ టైం మోదీ గారి ప్రభుత్వం, అప్పుడున్న రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఒక కమిటీని వేసి, ఆ కమిటీ ఆయా రాష్ట్రాలు పర్యటించి ఒక నివేదిక అందజేసింది. ఆ నివేదికను క్యాబినెట్ కూడా ఆమోదింపడం చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే అమలు కావాలంటే ఉభయ సభలలో, పార్లమెంట్లో, రాజ్యసభలో తీర్మానం కావాలి. 2/3 మెజారిటీ ఉండాలి, అంటే మూడింట్లో రెండొంతుల మెజారిటీ ఉండాలి. వాటి కోసం ఇప్పుడు పార్లమెంట్లో 545 ఎంపీస్ ఉన్నారు. దాంట్లో 2/3, మూడింట్లో రెండు వంతుల మెజారిటీ అంటే 364 మంది సపోర్ట్ కావాలి. అదే రాజ్యసభలో అయితే 245 మంది సభ్యులు ఉన్నారు. దానికి 2/3 మెజారిటీ అంటే 164 మంది సభ్యులు మెజారిటీ కావాలి. రాజ్యసభలో 112 మంది బీజేపీకి ఉన్నారు, పార్లమెంట్లో 292 మంది బీజేపీకి ఉన్నారు. వారి బలం సరిపోదు. కాంగ్రెస్ ఇతర పార్టీలు, ఇండియా కూటమి అందరు కలిసి సపోర్ట్ చేస్తేనే, ఒక మాయావతి గారు మాత్రం బీజేపీకి జమిలి ఎన్నికలకు సపోర్ట్గా ప్రస్తుతానికి ఉన్నారు. మరి జమిలి ఎన్నికలు ఒకే విధంగా జరగాలంటే ఇంకొక ఆలోచన కూడా చేస్తున్నారు. జాయింట్ పార్లమెంట్ కమిటీ అని, జేపీసీ అని ఒకటి పార్లమెంట్ కమిటీ వేసి అన్ని ఆల్ పార్టీస్ని ఆ కమిటీలో ఉంచి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి తర్వాత ఈ పార్లమెంట్ రాజ్యసభల్లో తీర్మానం అయితే ఉభయ సభల్లో ఆమోదంతో పాటు కాన్స్టిట్యూషన్ ఆఫ్ అమెండ్మెంట్, రాజ్యాంగ సవరణ కూడా జరగాలి. ఇవన్నీ జరిగితే జమిలి ఎన్నికలకు మార్గం సుగమం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు విశ్లేషణ, మీ KLN Prasad.